నాలుగు వేల కోట్లు చెల్లించాలని అదే అదేవిధంగా స్కాలర్షిప్లు ఆలయ కోర్టు స్కాలర్షిప్ ఐదు వేల నుండి ఇరవై వేలకు పెంచాలని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల సెంటర్లలో మండల కేంద్రాలు జిల్లా జిల్లా కేంద్రాలు డివిజన్ కేంద్రాలు చిన్న చిన్న పత్రాలను కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు ర్యాలీ ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు దాడుతుంది కానీ ఇంతవరకు పైసా బిల్ల బకాయిలు ఇవ్వండి కాంట్రాక్టర్లకు వేల కోట్లు ఇస్తున్నారు ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు తెచ్చింది దాదాపు లక్ష కోట్ల ఆదాయం వచ్చింది రెండున్నర లక్షల కోట్ల ఆదాయం వస్తే బీసీ చదువుకున్న పిల్లలకు స్కాలర్షిప్ ఇవన్నీ నాలుగు వేల కోట్లు ఒక్కొక్క విద్యార్థి ఐదు వేల రూపాయలు ఇవన్నీ ఇంటి ఒక్కొక్క మంత్రి వేల కోట్లు దొబ్బుతున్నారు లంచాలు తింటున్నారు కమిషన్లు తింటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిస్తున్నాం మీరు వెంటనే వీటి యొక్క మంత్రుల యొక్క అరాచకాలు అవినీతి అరికట్టకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నా వీధుల బకాయలను సంక్రాంతి లోపల చెల్లించకపోతే సంక్రాంతి తర్వాత మంత్రులందరూ సెక్యూరిటీ దాచుకోవాలి లేకపోతే జిల్లాలో పోతే మంత్రి ధర్నాలు చేస్తారు గిరాలు చేస్తారు ఇంకేం జరుగుతుందో మాకు తెలియదు రహచేల సంఘటన పెట్టుకుని జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయాలి ప్రజల తిరుగుబాటు వస్తుంది ఈ రోజు పిల్లలందరూ చాలా గొడవలు నేనే ఆ పిల్లల కథ అందుకే ముఖ్యమంత్రి గారు వెంటనే జోక్యం చేసుకొని ఇది లైట్ గా తీసుకోకుండా వెంటనే బీజుల పక్క చెల్లించాలని చెప్పింది మేడం